ఈ జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ, చట్టబద్ధత కల్పించేంత వరకు group one, group two, group three, ఇతర సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇతర ఉద్యోగాలన్నీ నిలుపుదల చేయాలని మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం మాదిగ విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం పీజీ కాలేజీ ముందు రిలే నిరాహార దీక్షలను ప్రారంభించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తానని హామీ ఇస్తూ, చట్టబద్ధత కొంచెం ఆలస్యం అయినా కూడా ప్రభుత్వం భర్తీ చేసే ఉద్యోగాల్లో అన్నిటిని కూడా ఎస్సీ వర్గీకరణ బేస్ చేసుకొని అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా మాదిగ ఉపకులాల విద్యార్థులకు నష్టం జరగకుండా ఉద్యోగాలు భర్తీ చేసి న్యాయం చేస్తానని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన ముఖ్యమంత్రి.
రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల జనాభా గల అతిపెద్ద కులం మాదిగ కులం. మరి అలాంటి కులాన్ని మరి ఏదో నలుగురు ఐదుగురును పక్కన పెట్టుకొని మరి విస్మరించడం సరైన పద్ధతి కాదు రేవంత్ రెడ్డి గారికి. మేము మీరే అన్ని వర్గీకరణ తర్వాతనే ఉద్యోగ నియామకాలు ఇస్తానని శాసనసభలో అవసరమైతే మరి కేబినెట్ తో చర్చించి కూడా చేస్తానని చెప్పారు. మరి ఇప్పుడు ముప్పై ఏళ్లలో ఎన్నో ప్రభుత్వాలను చూసుకుంటూ వచ్చాం. ఏ ప్రభుత్వం అయినా ఎంఆర్పిఎస్ మీద ప్రతిఘటన చేసి పగ తీర్చుకునే కానీ ప్రభుత్వాలు మిగల్లే. కానీ ఎంఆర్పిఎస్ భారతదేశంలో ఒక గొప్ప ఉద్యమంగా ఆవిర్భవించింది. ఇప్పటికైనా గుర్తు చేసుకోండి, మర్యాదగా జాతి పక్షాన నిలబడి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన్ని బలపరచండి. కానీ మీరేదో మాట్లాడుతుంటే మేమేదో మాట్లాడకపోవటం వల్ల మేము అసమర్థులం కాదు.
ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల ప్రకారం మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మరి అసెంబ్లీలో ప్రకటన చేస్తూ భవిష్యత్తులో రాబోయే నోటిఫికేషన్లకు మరియు ఇప్పుడు వరకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు అన్ని నోటిఫికేషన్లకు మరి ఏదైతే రెండు వేల సంవత్సరంలో ఏర్పడినటువంటి వర్గీకరణ చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చారు. అదే మాట ఇచ్చిన తర్వాత మరియు హుటాహుటిన ఆ మాట తప్పి ఏదైతే group one, group two, group three మరియు ఇతర ఉద్యోగ ఫలితాలను తెలపటమే కాకుండా వర్గీకరణ చట్టాన్ని నిర్వీర్యం చేసే దాంట్లో మరియు మాదిగ విద్యార్థులకు అన్యాయం చేసే దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారా, లేకపోతే రేవంత్ రెడ్డి గారిని ఎవరన్నా పైనుండి నడిపిస్తున్నారా? ఆ అదృశ్య శక్తులేందో ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతే.